చూడు, వస్తాను చూడు, వస్తాను చూడు. Okay sir. అన్ని.
ఫస్ట్ ఏమో మోటార్ సైకిల్ థెఫ్ట్ గ్యాంగ్ ఒకటి, తర్వాత ఒకటి మనం ఈ ప్రాస్టిట్యూషన్ నడిపే బ్రోతల్ హౌస్ మీద రైడ్ చేసి పట్టుకున్నాము. అది ఇంపార్టెంట్, అది కూడా దాన్ని కొద్దిగా బాగా హైలైట్ చేయాలి.
దీని నడపబుద్ధి అయిందనుకో, దాంట్లో పెట్రోల్ ఉన్న కాడ తిరిగి ఆడ పడితే తెంగుతారు.
ఓరి ఇది వేరే ఉన్నది.
మనిషి వేరే ఉంటుంది.
అంతేనా?
టూ వీలర్స్ దొంగతనాలు అవుతున్నాయి బాగా. దాంట్లో దాన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో మంచిర్యాల టౌన్ ఇన్స్పెక్టర్ ముత్తులింగయ్య గారి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసి దాదాపు 1 వీక్ నుంచి తిరుగుతుంటే సస్పీషియస్గా ఒక ముగ్గురు వ్యక్తులు బండ్ల మీద పోతుంటే పట్టుకున్నాం. నిన్న పట్టుకుని వాళ్ళు విచారిస్తే దాదాపు ఒక 15 మోటార్ సైకిళ్ళు వీళ్ళు దొంగతనం చేసినట్టుగా ఒప్పుకున్నారు. ఒప్పుకుంటే అవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు దీంట్లో మెయిన్ దొంగలు ముగ్గురులో ఒక బాల నేరస్తుడు ఉన్నాడు. ఆయన కాకుండా నాయని శ్రీకాంత్ ఒకడు, తర్వాత పెరుమల్ చైత్య ఈశ్వర్, వీళ్ళిద్దరు. ఈ నాయని శ్రీకాంత్ ఏమో ఈ బాల నేరస్తుడి యొక్క మామయ్యతడు. ఈ బాల నేరస్తుడు ఇంతకుముందు కూడా కేసులలో ఉన్నాడు. ఆయన పేరు మనం because of his juvenile మనం పేరు బయటకు చెప్పలేము. తర్వాత ఈ బైకులు రిసీవర్ చేసుకుని, రిసీవర్ అంటే కొనుక్కున్న దొంగ బైకులను తెలిసి కూడా కొన్నారు ఇద్దరు, తాని మహేందర్, బొట్ల కిరణ్. వీళ్ళిద్దరు కూడా మనం అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర బండ్లు రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు టోటల్గా మనకు 15 మోటార్ సైకిళ్ళు మనం ఈరోజు రికవర్ చేశాము. దాంట్లో మంచిర్యాల police స్టేషన్ సంబంధించి 4, తర్వాత మందమర్రి police స్టేషన్ సంబంధించిన 2, Luxettipet, Ramagiri police station, Hanamkonda police station, Bhupalpally ఒక్కొక్క బండి. తర్వాత ములుగు జిల్లా మనం వెంకటాపురం police స్టేషన్ 2 మోటార్ సైకిళ్ళు, నల్లబెల్లి police స్టేషన్ ఒక motor cycle, Kataram police station ఒక motor cycle, Mulugu police station ఒక మోటార్ సైకిల్. ఈ 15 బండ్లను కూడా ఇప్పుడు మనం రికవర్ చేయడం జరిగింది. మీకు చూపించామని వీళ్ళందరినీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి 5గురు కూడా వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది డెఫినెట్గా ఈ మంచిర్యాల టౌన్ సిబ్బంది మన ముత్తులింగ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఎస్ఐలు, తర్వాత ఈ మారుతి, తర్వాత ప్రవీణ్, రాజమౌళి, మరి వాళ్ళ హెడ్ కానిస్టేబుల్ దివాకర్, భరత్, శ్రావణ్ కుమార్ కూడా చాలా మంచిగా పనిచేసినారు. మంచి గ్యాంగ్ పట్టుకున్నారు. వాళ్ళని కూడా నేను వీళ్ళకి రివార్డ్ ఇస్తాము, వాళ్ళు కూడా అభినందిస్తున్నాను నేను. ఇది మెయిన్ మన.
బెల్లంపల్లి చేసినప్పుడు బెల్లంపల్లి సంబంధించిన వాళ్ళు అందరూ వచ్చి ఈ మన అక్టోబర్ 21 సందర్భంగా ఇచ్చే అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకుంటాం. దాంట్లో భాగంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్ చేసేది ఇంతకుముందు స్కూల్స్ ఉన్నప్పుడు మనకి ఇప్పుడు స్కూల్స్ లేవు కాబట్టి వాళ్ళందరికీ ఓపెన్ హౌస్ కార్యక్రమాలు ఇవన్నీ చేయలేకపోతున్నాము. మేము రేపు నుంచి ఒక 3-4 ప్లేసెస్లో మంచిర్యాల, బెల్లంపల్లి, మందమర్రి, చెన్నూరులో 4 మెగా రక్తదాన శిబిరాలు మేము
లేడీస్
వాళ్ళతో లేడీస్ ఎక్కింది ఉంది కదా, ఏమన్నా ఆమెగా అసలు నడిపించేది,
మధ్యలో
గడ్డ మీరు సినిమా తీస్తాను.
ఓకేనా? నడుపుకుంటూ ఒక ఈ లేడీస్ ఇద్దరిని బయట నుంచి తీసుకొచ్చారు. వాళ్ళ లేడీస్ని, వాళ్ళ పేర్లు మనం చెప్పకూడదు, తర్వాత మేము వాళ్ళని అబ్జర్వేషన్ రూమ్ పంపిస్తాము. వీళ్ళకి ఒక ఇద్దరిని పిల్లల్ని కస్టమర్స్ని తీసుకురావడానికి వాళ్ళని ఎంప్లాయ్ చేసుకొని ఈ మన కల్లోయ దినేష్, తర్వాత అన్నం రమేష్, వీళ్ళిద్దరు కూడా కస్టమర్స్ తీసుకురావడానికి నెలకి 15,000 రూపాయలు శాలరీ ఇచ్చి పెట్టుకుని ఒక ఇల్లు అద్దెకు తీసుకొని నడుపుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. రాత్రి మేము మా ఇంటి మీద మా మంచిర్యాల టౌన్ సిబ్బంది ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో రైడ్ చేస్తే ఒక 5 కస్టమర్స్ దొరికినారు. తర్వాత లేడీస్ ఇద్దరు లేడీస్ వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినారు. పట్టుకొచ్చి ఒక్కొక్క వ్యక్తికి 1000 రూపాయలు తీసుకుంటారు. తీసుకొని 500 రూపాయలేమో ఈ మన వ్యభిచార గృహం నడిచాము, 500 రూపాయలేమో వాళ్ళ మన విక్టిమ్కి ఇస్తారు. అట్లా రాత్రి 5 వ్యక్తులు కాగజ్ నగర్ నుంచి పిలిపించినారు వీళ్ళని, మగ మనుషులు వీళ్ళందరినీ. వీళ్ళందరి పేర్లు డీటెయిల్స్ ఉన్నాయి దీంట్లో ప్రెస్ నోట్లో. వీళ్ళందరినీ కూడా రైడ్ చేసి పట్టరావడం జరిగింది. ఈరోజు వ్యభిచార గృహం నడిపే ఒక లేడీని, తర్వాత బిడ్డలను తీసుకొచ్చడానికి ఎంప్లాయ్ చేసుకున్న ఇద్దరిని, తర్వాత వీళ్ళకి వచ్చిన కస్టమర్స్ 5గురిని, వీళ్ళందరినీ కూడా 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కోర్టులు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే లేడీస్ ఇద్దరు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనం సఖీ సెంటర్లో పెట్టాము. వీళ్ళని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి వీళ్ళకి ఒకటి కౌన్సిలింగ్ సెంటర్ ఉంటుంది హైదరాబాద్లో, అబ్జర్వేషన్ రూమ్, వాళ్ళ దగ్గర పంపడం జరుగుతుంది. తర్వాత నేను మీ ద్వారా పబ్లిక్ నేను తర్వాత వీళ్ళ దగ్గర మనం 15,000 రూపాయలు సీజ్ చేసినాము. 7 మొబైల్స్ కూడా సీజ్ చేసినాము. కొన్ని కండోమ్స్ కూడా యూజ్డ్ అండ్ అన్యూజ్డ్ కూడా కండోమ్ సీజ్ చేయడం జరిగింది.
వీటన్నిటిని కూడా కోర్టులో మేము ఈ మనీను మన ఈ మొబైల్స్ అన్నింటిని కూడా కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ ఇద్దరు లేడీస్ని కూడా అబ్జర్వేషన్ హోమ్కి వాళ్ళకి పంపిస్తాం మేము. అయితే మీ ద్వారా నేను పబ్లిక్కి ఇక్కడ మంచిర్యాల పబ్లిక్ చెప్పేది ఏంటంటే, ఇట్లాంటి ఏదైనా జరిగితే మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇస్తే డెఫినెట్గా మేము కంట్రోల్ చేస్తాము. ఎందుకంటే చాలా ఇళ్లలో ఫ్యామిలీస్ లెక్కనే వీళ్ళు ఇల్లు తీసుకుంటారు, తీసుకొని వచ్చిపోయేది ఎవరు తెలియదు. పక్క పెట్టిన వాళ్ళకి ఎవరికైనా అనుమానం వస్తే మాకు ఇమీడియట్గా మంచిర్యాల టౌన్ పోలీసులు కానీ ఏసీపీ గారు కానీ నాకు కానీ చెప్తే ఇట్లాంటివి లేకుండా మనం మన ఏరియాలో మనం చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఉన్న కాడి నుంచి యూత్ ఆగమైపోతారు, వీళ్ళతోటి అన్ని డిసీజులు వస్తాయి, రేపు మనకి వేరే వేరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. కాబట్టి ఇట్లాంటివి మన మంచిర్యాలలో ఎట్టి పరిస్థితులు ఎలో చేయము. పబ్లిక్ కూడా పార్టిసిపేట్ అయ్యి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాం.